ఐపీఎల్ అంటేనే ఊహించని ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉంటాయి. అయితే దీనికి నిదర్శనం గురువారం జరిగిన గుజరాత్ అలాగే పంజాబ్ జట్ల మ్యాచ్. గుజరాత్ జట్టు దాదాపుగా పదిహేనవ ఓవర్ వరకు కూడా, అంటే ప- పంజాబ్ ఇన్నింగ్స్ పదిహేనవ ఓవర్ వరకు కూడా గుజరాత్ తన చేతులు తన మ్యాచ్ని తన చేతుల్లోనే ఉంచుకుంది. ఎప్పుడైతే శశాంక్ మొత్తం ఆటను మలుపు తిప్పాడో పంజాబ్ జట్టుకు ఊహించని గెలుపు సాధ్యమైంది. దాంతో ఇప్పుడు ఐదవ స్థానానికి వెళ్ళిపోయిన పంజాబ్ జట్టు గుజరాత్ జట్టును ఆరవ స్థానానికి కింద పడేసింది. అయితే ఇక ఎస్ఆర్హెచ్ కూడా ఏడవ స్థానానికి కిందకి వెళ్ళిపోగా బెంగళూరు, ఢిల్లీ, ముంబై లాంటి చాలా స్ట్రాంగ్ జట్లు, ఫేమస్ జట్లన్నీ ఎనిమిది, తొమ్మిది, పది స్థానాలకు పరిమితమైపోయాయి. అంతేకాకుండా ఇప్పుడు నెంబర్ వన్ రన్ రేట్తోనూ అలాగే ఆడిన ప్రతి మ్యాచ్ను గెలిచిన ఆ ఆ జట్టుగా కోల్కతా నైట్ రైడర్స్ నిలిచింది. ఆ తర్వాత రాజస్థాన్ రాయల్స్, చెన్నై జట్లు, లక్నో జట్లు మొదటి నాలుగు స్థానాల్లో నిలిచాయి. అయితే ఇక ఇప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క జట్టు మంచి గెలుపుతో సాధిస్తే తప్ప మొదటి నాలుగు స్థానాలు చాలా అంటే చాలా జటిలంగా మారిపోతాయి. ముఖ్యంగా ప్రతి ఐపీఎల్ సీజన్లో మొదటి మూడు స్థానాలు దాదాపుగా ఫస్ట్ నుంచి బాగా ఆడుతూ మంచి రన్ రేట్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళే ఉంటారు. ఇంకా చెప్పాలంటే మొదటి రెండు స్థానాలకి అది ఎక్కువగా అవకాశం ఉంటుంది. కానీ మూడో స్థానం, నాలుగవ స్థానం అత్యంత కీలకమైన స్థానం. ఆ స్థానం ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా సరే తుస్సుమనొచ్చు. అయితే ఈ రోజు శుక్రవారం నాడు చెన్నై అలాగే ఎస్ఆర్హెచ్ జట్లు తలపడగా ఇప్పుడు చెన్నై జట్టు గెలిస్తే మళ్ళీ అగ్రస్థానాన్ని కైవసం చేసుకోగా, ఒకవేళ కనుక ఎస్ఆర్హెచ్ జట్టు గెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఐదవ స్థానానికి ఎగబాకే సూచనలు కనిపిస్తున్నాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.